కులగణన చేయాలనేటువంటి డిమాండ్ తోటి, అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాల ఫలితంగా బీసీల యొక్క రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ అసెంబ్లీ కౌన్సిల్లో తీర్మానం జరిగింది. ఆ యొక్క జరిగినటువంటి తీర్మానాన్ని అమలు చేయాలంటే తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి, లేదంటే కోర్టు సీలింగ్ ద్వారా అమలు చేయడానికి లేదు అనేటువంటి దాన్ని చాకుగా చూపెడుతున్నారు. కాబట్టి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలనేటువంటి అంశం మీద మేము గత పదిహేను రోజులుగా ఢిల్లీలో ఉండి అన్ని పార్టీ కార్యాలయాలు కలిసి, ఇంక్లూడింగ్ బీజేపీ ఆఫీసు కూడా పోయి మీరు ఇది చేయండి అని మా ప్రజాస్వామ్య పద్ధతిలో రిక్వెస్ట్ చేసినాం. మాకు మద్దతు తెలిపేవారు తెలిపిరు. అదేవిధంగా మాకు అండగా ఉండేటటువంటి ప్రతి పార్టీలు కూడా మాకు అండగా ఉంటున్నాయి. మొన్న ఏప్రిల్ ఒకటో తారీఖు రోజు ఏదైతే జంతర్ మంతర్ దేశానికి సమస్యలు చెప్పుకున్నటువంటి, గోస చెప్పుకున్నటువంటి ప్రాంతం జంతర్ మంతర్లో మేము దీక్షను స్టార్ట్ చేసి నలుగురు ఎంపీల చేత బీపీ మండల్ గారి మనోడు సూరజ్ మండల్ గారి ఆధ్వర్యంలో ఆమరణ దీక్ష కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం దిగిరావాలనేటువంటి డిమాండ్ తోటి, కులగణన చేయాలని, తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్లతోటి ఇవాళ ఆమరణ దీక్ష చేస్తా ఉంటే ఇవాళ ఇప్పటికి మూడో రోజు అయితా ఉన్నది. అన్ని పార్టీలు అందరు నాయకులు వచ్చిపోతా ఉన్నారు, అందరూ కూడా మాకు సంఘీభావం తెలిపిపోతున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు ఇక్కడనే ఇది ఆంధ్ర భవన్, ఇదే తెలంగాణ భవన్ నుంచి రోజు తిరుగుతా ఉన్నారు, అటు తిరుగుతా ఉన్నారు, ఇటు తిరుగుతా ఉన్నారు. సరే, వారు మా గోసను పట్టించుకునేదాకా మా పోరాటం చేస్తామని మేము కొనసాగిస్తున్నటువంటి క్రమంలో ఇవాళ మొన్ననేమో జంతర్ మంతర్లో అరెస్ట్ చేసి తీసుకుపోయి హర్యానా బార్డర్లో వదిలిపెట్టి మమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టినారు. ఇవాళనేమో ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ శాసనసభ పక్ష నాయకుడు, అదేవిధంగా సిర్పూర్లో దొంగ బుద్ధితోటి గెలిచినటువంటి ఒక దొంగ ఆ యొక్క పాల్వాయి హరీష్ బాబు, ఇది అదేవిధంగా మిగతా బీజేపీ ఎమ్మెల్యేలు నాయకులు ఈ దీక్ష శిబిరం దగ్గరికి టైం పాస్ గా వచ్చి మాట్లాడుతూ కారెక్కుతూ రకరకాల ఇబ్బందులు పెట్టేటువంటి మాటలు, అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడినారు. వారి వెంటనే క్షమాపణ చెప్పాలని ఏలేటి మహేశ్వర్ రెడ్డి దాని అనే తరపున ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి వెంటనే స్పందించి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే బిడ్డ ఈ తెలంగాణ భవన్కి ఇప్పుడు పారిపోయినావు కదా మహేశ్వర్ రెడ్డి, మా హరీష్ బాబు, ఈ తెలంగాణ భవన్కు మళ్ళీ అడుగు పెడితే కనుక నీ యొక్క ఏందో నువ్వే నేనో తెలుసుకుంటట్టు, మీరా బీసీలో తెలుసుకుంటట్టు. గతంలో కూడా బీసీల మీద అనేక అవమానకరమైన మాటలు మాట్లాడిరు, ఇప్పుడేమో దీక్ష శిబిరాన్ని సాక్షిగా మమ్మల్ని అవమానించారు. తప్పకుండా కూడా మీరు క్షమాపణ చెప్పాలి. మీ యొక్క నరేంద్ర మోడీ గారు దిగి వచ్చేదాకా కూడా, కులగణన ప్రకటించేదాకా ఈ దీక్ష కొనసాగుతుంది, మా పోరాటాలు కూడా కొనసాగుతాయని తెలియజేస్తా ఉన్నాం.
రాజ్యాంగమే తెలియదు, సెక్షన్సే తెలియదు. ఆయన ఇచ్చిన ఏందో ప్రతిఫలాలు అనుభవిస్తున్నాం. ఏ
తప్పకుండా కూడా మోడీ సర్కారు దించేదాకా పోరాటం చేస్తాం. బీసీలకు మేలు జరుగుడా లేకపోతే వాడు దిగుడా? ఇవన్నీ అయ్యా జాగిరి మీద చేస్తుండు, ప్రజాస్వామ్యం కదా ఇది.
మేము నిన్న పోయింటి.
మాకు కులగణన జరగాలి.
అన్న మాకు ఏ కమిషన్ పడితే మొట్టమొదటిసారి పదో తరగతి ఫెయిల్ అయిన వాడికి ఇచ్చారు బీసీ కమిషన్ చైర్మన్. అది మీ చిత్తశుద్ధి బీసీల మీద ఎగతాళిగా మాట్లాడుతున్నారండి.
ఎగతాళి
ఎంత ఎగతాళి, గింత ఎగతాళి బీసీల మీద?
అసలు ఆయన
తప్పకుండా బుద్ధి చెప్తాం.
ఖచ్చితంగా అనుభవించి తీరుతారు.
రాజరిక వ్యవస్థ లేదుడా. అంబేద్కర్ ఓటు ఇచ్చిండు, యాభై శాతం ఓట్లు మాయి ఉన్నాయి.
అంబేద్కర్ రాజ్ దయవలన ఇలా కట్టలు చొక్కలేసుకొని కార్లలో తిరుగుతారు.
అరే ఎగతాళిగా మాట్లాడుతున్నారండి, ఎగతాళిగా మాట్లాడుతున్నారండి. మరి అరే ప్రజాస్వామ్యం కాదా ఇది?
ఎవరైతే
అరే దేశ రాష్ట్రంలో కులగణన చేస్తే రాహుల్ గాంధీ ఏ కులమని అడిగిండు ఆయన.
పెద్ద చెప్పిన మాట మాట్లాడతారు.
ఆయన సాధారణ సభాపక్ష నేత ఆయన బీజేపీ పార్టీకి.
వీళ్ళదే కులం అసలు.
కులగణన చేయండి అండి. మహేశ్వరరావు ఏం రెడ్డి ఆయన పేరు, రెడ్డి మహేశ్వర్ రెడ్డి, ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
ఏదో రొట్టె
అందరు బీజేపీ నాయకులు అన్న.
బీజేపీ నాయకులు భారత రాజ్యాంగంతో కట్ట చొక్కలేసుకొని కార్లలో తిరుగుడు కాదు మీది.
సిర్పూర్ ఎమ్మెల్యే ఉన్నాడు, తర్వాత ఆయన ఎవరు బీజేపీ ఆయన ఉన్నాడు, ఏది ఫ్లోర్ లీడరు. ఎగతాళిగా మాట్లాడిపోతారా?
కులగణన చేయండి, తెలివిగా చేయండి.
ఎగతాళి మాట్లాడిపోతారా ఇక్కడ? అరే ఇక్కడ ఆమరణ దీక్ష మూడు రోజులకెళ్ళి పండుకున్నాడు అన్న.
మూడు రోజులకు నీళ్లు నిప్పులు లేక
మూడు రోజులకెళ్ళి కులగణన చేయమని మాకు సొంత సొంత కొరకు కాదు మేము పోరాటం చేసేది. తెలంగాణలో కూడా చేసినాం, తెలంగాణ మెడలు పంచినాం, రేవంత్ రెడ్డి మెడలు పంచినాం, కులగణన సాధించుకున్నాం, నలభై రెండు శాతం జీవో సాధించుకున్నాం, అసెంబ్లీ తీర్మానం చేయించుకున్నాం. మరి వీరికి సిద్ధశుద్ధి లేదా? వీడు బీసీల ఓట్లు అవసరం లేదా వీరికి?
ఆగండి, అవసరం అనుకుంటే వస్తుంది, అవసరం వస్తే వస్తుంది.
ఎగతాళిగా మాట్లాడుతున్నా వీడికి వచ్చి. అన్నా నీకు అవసరము, నీకు నీవు స్పందించదలుచుకుంటే వచ్చి స్పందించు, లేవో సపరేట్గా వీకు.
రాజ్యాంగం చదివితే రాజ్యాంగం ఏంది అంటున్నారు.
నీ ఒక్కని జాగిరి కాదు తెలంగాణ భవన్, ఆంధ్ర భవన్. ఎగతాళిగా మాట్లాడుతూ ఏంటండి? తెలంగాణలో అదే పరిస్థితి, పల్లెల్లో అదే పరిస్థితి, ఢిల్లీలో అదే పరిస్థితి. ఢిల్లీలో కూడా ఎగతాళి చేసినా అంటే ఢిల్లీకి రావద్దు మేము, తెల్ల బట్టలు కట్టుకోవద్దు మేము, పోరాటం చేయొద్దు మేము, ఏం చేయాలి అనుకుంటున్నా నా వీళ్ళ దగ్గర?
ఆమర.